తొలగిపో అని యేసు ప్రభు చెప్పినప్పుడు ఆమెలో ఉన్నటువంటి జ్వరము ఏమైపోయిందో తెలుసా? ఆమెను వదిలి వెళ్ళిపోయిందంట. హల్లెలూయా, హల్లెలూయా. ఒక విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. యేసు ప్రభు ఎవరితో మాట్లాడుతున్నాడు? ఆమెలో ఉన్నటువంటి జ్వరంతో మాట్లాడుతా ఉన్నాడు. అంటే జ్వరము వింటదా? హల్లెలూయా. జ్వరము వింటదా? జ్వరానికి చెవులు ఉంటాయా అని అంటే జ్వరానికి చెవులు ఉంటాయి. హల్లెలూయా. యేసు ప్రభు జ్వరంతోనే మాట్లాడుతున్నాడు. జ్వరాన్ని గద్దించినప్పుడు ఆమెలో నుంచి వెళ్ళిపోయింది. మన జీవితంలో కూడా చిన్న చిన్న బలహీనతలు వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ప్రభు నామంలో వాటిని గద్దించాలి. హల్లెలూయా. గద్దించినప్పుడు ఏమైపోతుందో తెలుసా? అవి వెళ్ళిపోతాయి. హల్లెలూయా. ఇప్పుడు యేసు ప్రభు మాట్లాడిన ఆ మాట ఆ జ్వరానికి వినబడింది. ఆ జ్వరముకు వినబడింది కాబట్టి ఆమెలో నుంచి ఆ జ్వరము వెళ్ళిపోయింది. హల్లెలూయా. ప్రతి రోగానికి చెవులుంటాయి. హల్లెలూయా. ప్రతి రోగానికి ఏముంటాయి? చెవులుంటాయి. మరణానికి కూడా చెవులుంటాయి. లాజరు చనిపోయి 3 దినాలు ఆ యొక్క గుహలో పెట్టబడిండు. అయితే దేవుడు ఆ మరణంతో మాట్లాడు.